ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శాంతి శాంతి శాంతి. brahmachari maharshi సద్గురుమూర్తి శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురువరేణ్య పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు.
అమ్మ, మీరు స్వామి దగ్గరికి ఎంతకాలం చేస్తున్నారు? మీ అనుభవాలు చెప్పండి అమ్మ.
స్వాముల వారి దగ్గరికి ఈ గండిక్షేత్ర తపోవనం శ్రీ brahmachari maharshi సద్గురుమూర్తి ప్రేమానంద స్వాముల వారి తపోవనంకు ఇప్పటికీ 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాలు అవుతుంది స్వామి. స్వాముల వారి దగ్గరికి ఇక్కడ 20 సంవత్సరముల నుంచి వస్తున్నాము. ఇక్కడ సనాతన ధర్మ మతము ఉద్ధరింపబడడానికి శివాంశ సంభూతుడై శ్రీ brahmachari maharshi సద్గురుమూర్తి శ్రీ ప్రేమానంద స్వాముల వారు జన్మించి ఉన్నారు. సనాతన ధర్మ మతాలు లేవు కనుక ఆనాడు త్రేతాయుగం, ద్వాపరయుగం, కృతయుగం నాటి ధర్మ మతములు ఈనాడు లేవు కనుక కలి మతముచే వ్యసనపరులై చెడు అలవాట్లతో దైవాన్ని మరచి, ధర్మాన్ని మరచి, సత్యాన్ని మరచి ప్రజలు అధోగతి పాలవుతున్నారు. కలిమతానికి బానిసలవుతున్నారు. ధర్మాన్ని విడనాడినారు. దయాగుణాలు లేవు ఈనాడు. కలిమతానికి బానిసలయ్యి వ్యసనపరులయ్యి ధర్మాన్ని, సత్యాన్ని, నీతిని, శాంతిని, దైవాన్ని మరచి తిరుగుతున్నారు. అటువంటి ఈ దీనస్థితిలో శివాంశ సంభూతుడైన మన brahmachari maharshi సద్గురుమూర్తి వెలసి ఉన్నారు. శివస్వరూపుడై ఇక్కడ వెలసి ఉన్నారు. సనాతన ధర్మ మతము చెబుతున్నారు. జీవహింసను రూపుమాపుతున్నారు. కలిమతాన్ని హరించి వేస్తున్నారు. ఇప్పటికి స్వాముల వారు ఇక్కడికి వచ్చేసి 27 సంవత్సరములు. రంగారెడ్డి జిల్లా అయ్యవారిగూడెం జంగమాంబ జంగమయ్యలకు జన్మించి ఉన్నారు మన ప్రేమానంద స్వాముల వారు. ఈనాడు ఇక్కడ కడప జిల్లా, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్లో జీవహింస ఎక్కువగా ఉన్నది. ఎక్కడైతే హింసా మార్గం జరుగుతుందో అక్కడ ధర్మోద్ధరణ చేయడానికి స్వాముల వారు అనేక క్షేత్రాలు దర్శించి ఇక్కడ gandikshetram శ్రీ ఆంజనేయ స్వాముల వారి పాపాగ్ని నదీ తీరాన స్వాముల వారు ఆంజనేయ స్వామి ఎదుట పడమటి దిక్కున రాతి గుహలో నివసిస్తున్నారు. ఆంజనేయ స్వాముల వారు, శ్రీశైల మల్లికార్జున స్వాముల వారు దర్శనం చేసుకొని ధర్మోద్ధరణకై గండి క్షేత్రాన పాపాగ్ని తీరాన వెలసినారు.
ఇప్పటికి 27 సంవత్సరములు, 28 సంవత్సరములు పూర్తవుతుంది. ఘోరమైన తపస్సు చేస్తూ, భక్తులను రక్షిస్తూ, సనాతన ధర్మాన్ని నడిపిస్తూ, ఆచరిస్తూ, brahmachari ఏకభుక్తి ఆహారము, తపస్సు, బ్రహ్మచర్యము, అఖండ బ్రహ్మచర్యము, అస్ఖలిత brahmachari శ్రీ ప్రేమానంద స్వాములు వారు ఎక్కడ సనాతన ధర్మ మతము చెబుతున్నారు. brahmachari maharshi సద్గురుమూర్తి శ్రీ ప్రేమానంద స్వాములు వారు చెప్పే నీతి వచనములు విని ఆచరించి నడుద్దాం. ఎక్కడ స్వాములు వారు ధర్మాన్ని నడిపిస్తున్నారు, సత్యాన్ని చెబుతున్నారు, దైవనామాన్ని పలికిస్తున్నారు, ఉపదేశం ఇస్తున్నారు, సనాతన ధర్మమతం నడిపిస్తున్నారు. అహింసా పరమో ధర్మః, అహింసా పరమో ధర్మః అనే నీతి బోధన చెబుతున్నారు. ఈనాడు స్వాములు వారు 27 సంవత్సరముల నుంచి ఘోరమైన తపస్సు రాతి గుహలో తపస్సు చేస్తున్నారు. పాపాగ్ని నదీ తీరాన వెలసి ఉన్నారు. పాపాలు హరించి వేస్తున్నారు, జీవహింసను రూపుమాపుతున్నారు. దయ, సత్య, ధర్మం మార్గం నడిపిస్తున్నారు. ప్రతి శివరాత్రి రోజు ఉపదేశం ఇస్తున్నారు, భక్తులను రక్షిస్తున్నారు, ఆపద వేళలో రక్షిస్తున్నారు. అనుష్ఠానము, దైవ చింతన వంటి సద్గుణాలు గురుదేవుడు ఈనాడు మాకు బోధించి కాపాడుతున్నాడు. గురుదేవుడి పాదదర్శనం వల్ల ఈనాడు సత్యం, ధర్మం అన్ని విలువలు తెలుసుకొని నడుస్తున్నాం భక్తులమందరం. ఒక్కసారి ఈ యొక్క పాపాగ్ని నది, ఈ యొక్క పాపాగ్ని నదికి premanandaswami తపోవనానికి వచ్చేసి సనాతన ధర్మమతం విలువలు తెలుసుకొని ఉపదేశం పొంది ధర్మమతం నడుద్దాం. చాటి భక్తులమందరం నడిపించుకున్నాం. స్వామి, చిన్ననాటి నుంచి మాంసం తిన్నాము కదా, మరి ఈనాడు మానేస్తే మరి ఏమిటి దానికి? ముందు తిన్నారు కదా, వెనుక ఏమిటి లాభం, ఏమిటి దానికి అర్థం అని నేను అడిగినప్పుడు క్వశ్చన్ స్వామి చెప్పినారు. ఇక్కడ ఏమని చెప్పినారంటే, కోయిల గూట్లో కాకి పిల్లలు లేపినప్పుడు ఆ పిల్లలు రెక్కలు వచ్చేంత వరకు కాకి తెచ్చిన మాంసమే తింటాయి. తర్వాత కూ అని శబ్దం వినిపిస్తానే ఆ మా అమ్మళ్ళు, మా వంశీయులు అక్కడ కూ అని శబ్దం ఎప్పుడు వినిపిస్తాయో ఆ కోయిలలు పోయి తన గూటికి చేరుకొని చెట్లు చిగుర్లు తిని జీవిస్తాయి. అదే విధముగా తెలియక మాంసం తిన్నాం. ఈనాడు సనాతన ధర్మమతమైన శ్రీ ప్రేమానంద స్వాముల వారు చెప్పిన నీతి మాటలు విని ఈరోజు మాంసం మానేసి దయతో వాటిని చూసి, దయతో వాటిని చూస్తూ మేము ఈనాడు ఈ ధర్మంగా నడుచుకుంటున్నాం. ఈ ధర్మము, ఈ సత్యము మాకు తెలియదు. ఈ తెలియని బిడ్డలకు కలిమతంతో సతమతం అవుతున్న మాకు శివాంశ సంభూతుడైన శ్రీ ప్రేమానంద స్వామి జన్మించి ఇక్కడ తపస్సు చేసి బిడ్డలను కాపాడుతూ ధర్మాన్ని బోధిస్తూ సత్యమతం నడిపిస్తున్నారు. గత 20 సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నాను. తల్లిదండ్రుల దీవెన తీసుకొని, వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని, వాళ్ళకు మాట ఇచ్చి ఇక్కడ గురుదేవ సన్నిధానంలో బ్రహ్మచారులు ఆశ్రమాన ఉన్నారు. ఈనాడు కళ్ళ గురువులు ఎంతోమంది నీతి మాటలు చెబుతున్నారు. పొట్టకూటికే చెప్పచ్చు, గొప్పతనానికే చెప్పచ్చు, కానీ ఇక్కడ నా బిడ్డలు అదే గతి పాలవుతున్నారని ఈ పరమశివుడు శ్రీ ప్రేమానంద స్వాముల వారు జన్మించి ఉన్నారు. సత్యాన్ని, ధర్మాన్ని గ్రహించి సనాతన ధర్మమతాన్ని మళ్ళీ నెలకొల్పాలి. ఆ బాటను నడవాలి. శ్రీరాముల స్వామి గుణాలు నడవాలి, శ్రీకృష్ణ పరమాత్మ గుణాలు నడవాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఒక్కసారి దర్శించి ఈ పరమశివుని ఒక్కసారి దర్శించి ఈ యొక్క గురువు చెప్పే మాటలు విని ఉపదేశం తీసుకొని ధర్మమతం నడుస్తూ, ధర్మాన్ని నడుస్తూ, దైవాన్ని మరువకుండా తల్లిదండ్రుల సేవ చేసుకొని, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్న నీతిని నడుద్దాం. ఒక్కసారి ఈ brahmachari maharshi సద్గురుమూర్తి శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి దర్శనం పొంది ఉపదేశం తీసుకొని సనాతన ధర్మమతాన నడుస్తూ తోటి వారికి చెబుతూ ఈనాడు అట్టి గుణములతో నడుద్దాం. కలి మతముచే మాంసం తింటూ, మధు మాంసాలు తింటూ వ్యసనపరులై చాలా చెడుగా ఈనాడు ప్రవర్తిస్తున్నాము. ఘోరమైన రాతి గుహలో 27 సంవత్సరములు, ఇప్పటికి 28 సంవత్సరములు అవుతుంది స్వాముల వారు తపస్సు చేస్తూ తపస్సు చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. వచ్చి దర్శించి మీకు నమ్మకం, నమ్మకుండా భజన చేస్తే ఫలము లేదండి, నమ్మి చెడిన వారు లేరు నమ్మి చూడండి అన్న ఆనాడు మా పెద్దవాళ్ళు పాడిన కీర్తన. మరి నమ్మితేనే కదా దైవాన్ని కానీ గురువును కానీ. ఈనాడు తల్లిదండ్రుల సేవ నేను నా అనుభవంతో చెబుతున్నా. చిన్నపిల్లప్పటి నుంచి నేను 10 సంవత్సరాల నుండి దీపారం చేస్తూ వచ్చిన అనేక జన్మల పుణ్య ఫలితం మన ప్రేమానంద స్వాముల వారి దర్శనం కూడా. ఈ ధర్మాన్ని నడిపించటానికి, సత్యాన్ని తెలియచెప్పటానికి ఈ యొక్క సనాతనమైన ధర్మమతాలు బిడ్డలకు బోధిస్తూ, ఆచరిస్తూ, ఆ తండ్రి ఆచరిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. ప్రతి సోమవారం అన్నదానం జరుగుతున్నది. ఈ అన్నదానానికి ఒక అర్థం ఉన్నది. స్వామి, నేను అనుకున్నాను ఒకరోజు, స్వామి అన్నదానం అంటే ఏదో అనాథలకు ఇక్కడ చేస్తాం కదా, ఏమిటి ఇక్కడ అన్నదానం వంతు వచ్చిందే ఇక్కడ ఏమి అని మనసులో అనుకున్నా. అప్పుడు అన్నారు స్వాములు వారు, ఇక్కడ ధర్మమూర్తులైన బ్రహ్మచారులు, ముక్తాత్మను ముక్తికి కోరి వచ్చిన భక్తులు ఈనాడు ఇంతమంది ఈ యొక్క అన్నదానం స్వీకరించి ఆ పుణ్యం చేత ముక్తాత్ములు కావాలని భక్తులను రక్షిస్తూ అన్నదానం చేయిస్తున్నారు, ధర్మమతాన్ని నడిపిస్తున్నారు. అస్ఖలిత brahmachari అయి మమ్మల్ని ఆపదలో ఆదుకుంటున్నారు. గురువు విలువ, దైవం విలువ, తల్లిదండ్రుల విలువ, ధర్మ విలువ ఇక్కడ సాటి చెబుతున్నారు. సనాతన ధర్మ మతాన్ని నడిపిస్తున్నారు శ్రీ ప్రేమానంద స్వాముల వారు.